ఉంటుంటాం. ఇందులో దాదాపుగా వందకి ఎనభై శాతం అయితే ఫ్యాక్ట్ అవుతుంటాయి, ఒక ఇరవై శాతం ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంటాయి. ఫెయిల్ అయినప్పుడు ఇదిగో ఇది ఫెయిల్ అయిందని కూడా చెప్పుకుంటుంటాం. ఎనభై శాతం అయితే దాదాపుగా మన అంచనాలని అనుగుణంగా వస్తున్నాయి, ఒక ఇరవై శాతం అంచనాలు దాటుతూ ఉన్నటువంటి పరిస్థితి. అందులో ప్రధానమైనటువంటిది నేను చాలా రోజుల క్రితం చెప్పా, ఆరు నెలల క్రితం, ఏడాది క్రితము, సునీత రాజకీయాల్లోకి రాబోతోంది, తెలుగుదేశం పార్టీ తరపున మాట్లాడుతున్నారు అన్నటువంటిది. అయితే తెలుగుదేశం కాకుండా ఇప్పుడు తెలుగుదేశం వ్యూహాత్మకంగా చేసింది ఏంటంటే షర్మిలను సునీతను తమ పార్టీలోకి పెట్టుకుంటే అది వివేకానంద రెడ్డి మర్డర్ తమే చేయించారంటూ ఏదైతే జనంలోకి వెళ్ళిందో ఆ అలాగే అప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళాడో అది ఇప్పుడు కరెక్ట్ అయినట్టు అవుతుంది. కాబట్టి ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీ తరపున ఒకవైపునుంటే అందులో సునీత చేరి ఇప్పుడు పోటీకి చేస్తుంది. షర్మిల సునీత ఇద్దరూ కూడా వాస్తవంగా జగన్కి మరి ఆస్తుల పరంగా అయితే రాజశేఖర రెడ్డికి సంబంధించి ఆస్తులు ఇచ్చేశారని ఆవిడే చెప్తోంది.